ప్రధానమంత్రి narendra modi Jammu Kashmir లో అనేక మైలురాయి రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించారు. వాటిలో చీనాబ్ నదిపై ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే ఆర్చ్ వంతెన మరియు అంజీ వద్ద భారతదేశంలో మొట్టమొదటి కేబుల్ స్టాండ్ రైల్వే వంతెన ఉన్నాయి. జమ్మూ మరియు కాశ్మీర్ లోయ మధ్య రైల్వే కనెక్టివిటీలో ఒక పెద్ద ముందడుగుగా కాట్రా నుండి రెండు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను కూడా ప్రధానమంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఒక ప్రజాసభలో ప్రసంగిస్తూ ప్రధాని మోదీ మాట్లాడుతూ, కొత్తగా ప్రారంభించిన వంతెనలు కేవలం ఇంజనీరింగ్ నిర్మాణాలు మాత్రమే కాదని, భారతదేశ బలానికి సజీవ చిహ్నాలు అని, దేశ ఆకాంక్షలు మరియు సామర్థ్యాల ప్రతిబింబం అని అన్నారు. ఇవి కేవలం ఇటుక, సిమెంట్, ఉక్కు మరియు ఇనుముతో తయారు చేయబడలేదు. అవి భారతదేశం యొక్క ఉజ్వల భవిష్యత్తు మరియు ధైర్యమైన ఆశయాలను నిదర్శనంగా నిలుస్తాయి అని ఆయన వ్యాఖ్యానించారు. కొత్తగా పూర్తయిన వంతెనలపై నడిచిన తన వ్యక్తిగత అనుభవాన్ని ఆయన వివరిస్తూ, భారతదేశం యొక్క ఉన్నతమైన ఉద్దేశాలను మరియు మన ఇంజనీర్లు మరియు కార్మికుల ధైర్యాన్ని ప్రతిబింబించే క్షణం అని అభివర్ణించారు. చీనాబ్ రైలు వంతెన గురించి మాట్లాడుతూ దాని ప్రపంచ స్థాయిని మోడీ నొక్కి చెప్పారు. ఇది ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే ఆర్చ్ వంతెన. ప్యారిస్లోని ఐఫిల్ టవర్ కంటే కూడా ఎత్తైనది. పర్యాటకులు ఐఫిల్ టవర్ని సందర్శించినట్లే జమ్మూ కాశ్మీర్లో ఈ అద్భుతాన్ని చూడటానికి ప్రజలు వస్తారని నాకు నమ్మకం ఉంది. ఇది త్వరలో ఒక ప్రధాన పర్యాటక కేంద్రంగా మారుతుంది. భారతదేశంలోనే మొట్టమొదటి కేబుల్ స్టాండ్ రైల్వే వంతెన అయిన అంజి ఖాడ్ వంతెన అత్యాధునిక ఇంజనీరింగ్కు మరొక ఉదాహరణ అని ఆయన ప్రశంసించారు. ఈ వంతెనలు కనెక్టివిటీని బలోపేతం చేయడమే కాకుండా స్థానిక ఆర్థిక వ్యవస్థను కూడా పెంచుతాయి అని మోడీ అన్నారు. ఇవి పర్యాటకాన్ని ప్రోత్సహిస్తాయి మరియు బహుళ రంగాలకు ప్రయోజనం చేకూరుస్తాయి. jammu kashmir ప్రజలకు కొత్త ఆర్థిక అవకాశాలను సృష్టిస్తాయి. అంతకుముందు రోజు ప్రధానమంత్రి కాత్రా రైల్వే స్టేషన్ నుండి రెండు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించారు. ఇది జమ్మూ మరియు కాశ్మీర్ లోయల మధ్య ప్రత్యక్ష మరియు వేగవంతమైన రైలు కనెక్టివిటీని అందిస్తుంది.